హలో హాయ్, అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతానికి మోటకొండూరు మండలం దిలావత్పూర్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గొల్లెల అంజయ్య గారు మనతో ఉన్నారు. ప్రస్తుతానికి గతంలో బీఆర్ఎస్ పార్టీలో చేరి తర్వాత కాంగ్రెస్లోకి వచ్చిండు. వచ్చిన తర్వాత ఎలాంటి గౌరవం దక్కుతుందో పార్టీలో అతని ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అంజయ్య గారు.
నమస్కారం సార్.
సార్, మీరు పార్టీలకు వచ్చిన తర్వాత బీర్ల ఐలయ్య గారు గెలిచిండు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండు? మీరు టీఆర్ఎస్లో ఉన్నప్పుడు గొంగిడి సునీత గారి ఆధ్వర్యంలో ఈ విలేజ్ని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్?
మాకు అభివృద్ధి ఇప్పుడు బాగానే ఉంది సార్. అభివృద్ధి బాగానే ఉంది. బీర్ల పరిపాలన మాకైతే బాగుంది. రేవంత్ అన్న పరిపాలన కూడా బాగుంది. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం కుంభకోణం చేసిపోయింది. పదిహేను చేసి కుంభకోణం చేసిపోయింది. ఇప్పుడు తొందర జనాలకి ఏంటంటే తెలియక పనులు కావాలి కావాలని అభివృద్ధి అంటే ముందే అప్పుల రాజ్యం ఉంది. ఇప్పటి వరకు కూడా పరిపాలనలో చచ్చిపోయిన వీళ్ళకి వృద్ధాప్య పింఛను కానీ, మళ్ళీ పోతే ఇంకోటి ఏంది ఈ ఇవి కూడా ఇస్తున్నారు. ఏంటి ఇదేదో గుర్తుకొస్తలేదు, ఇది కాదు సార్, ఇవి ఏంటి ప్రతి నెల ఏంది పింఛన్ పింఛన్లు ఇస్తున్నారు.
పెన్షన్స్.
మళ్ళీ పోతే ముసలోళ్ళకి ఏంది C M relief fund, relief fund కూడా ఊరూరికి వచ్చి ప్రతి నెల మీటింగ్ పెట్టి ఎమ్మెల్యే గారు మంచి దృష్టి తీసుకొని ప్రతి ఒక్కరిని పిలిచి దాని డేటా పెట్టి ఊరును పిలిచి సీఎం అనేది ఆలేరు మన ఎమ్మెల్యే క్వామ్ ఎమ్మెల్యే క్వార్టర్స్కి వచ్చి అందరికీ చెక్కులు పంపిణీ చేస్తున్నాడు. ఏ బాధలున్నా ఎమ్మెల్యే గారు మంచిగా ఊరు తిరుగుతున్నాడు, ప్రతి ఒక్క బాధ సహకారాలు ఆలోచిస్తున్నాడు. మళ్ళా నీళ్ళు కూడా బీర్ల ఐలన్న బీర్ల ఐలన్న కాదు నీళ్ళ ఐలన్న అని అభివృద్ధి పేరు వచ్చింది ఇప్పుడు ఆలేరు కాన్స్టిట్యూషన్కి. సీఎం రేవంత్ రెడ్డి కూడా అభివృద్ధి చేస్తుండే, కానీ ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కావాలనే కక్షపూర్వకంగా వాళ్ళు బదనాం చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారిని.
ఓకే సార్, బీఆర్ఎస్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత గారు ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
ఆమె ఎలాంటి పనులు చేయలేదు, ఎవరిని పట్టించుకోలేదు, ఎవరిని ఆదుకోలేదు. ఆమెకి ఎవరైతే కావాలనుకుందో అతను ఒక్కనే ఆమె చర్య తీసుకుంది. మంచి చెడు వానికి ఒక్కనికే అనుకూలంగా ఉన్నది. వేరే వాళ్ళకి ఎవరికి దగ్గర తెలియదు. ఊరంటే కూడా ఆమెకి ఏంది అనేది కూడా తెలియదు. ఎలక్షన్లు అప్పుడే ఊరు కావాలి ఆమె. ఒక్కటి మా ఊరి పేరున ఎలాంటి కూడా అభివృద్ధి కూడా చేయలేదు. ఇప్పటికీ ఐలాండ్ వచ్చినాక ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, ఎన్నో నిధులు కూడా చేయడానికి ఇంకా సిద్ధంగా ఉన్నాడు ఐలాండ్, బీర్ల ఐలాండ్.
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ కొండపోచమ్మ సాగర్ కానీ మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తెచ్చిన ఘనత మాజీ ఎమ్మెల్యేదే అంటున్నారు సార్. ఇప్పుడేం బీర్ల ఐలయ్య నేను తెచ్చిన అంటున్నాడు అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
అది త అది తప్పు. బీర్ల ఐలన్న తెచ్చిండు, బీర్ల ఐలన్న ఇస్తున్నాడు. అది బీర్ల ఆమె కనుక తెచ్చినట్టు ఉంటే ఆమె పరిపాలనలో ఎందుకు ఇవ్వలేదు సార్? ఆమె కూడా ఇవ్వచ్చు కదా. అప్పుడు కూడా జనాలు పబ్లిక్ నీళ్ళు లేవని మొత్తుకున్నారు. ఆమెనే ఆ నీళ్ళని సిద్దిపేటకు పంపించింది. ఆ నీళ్ళని సిద్దిపేటకు పంపించింది, మాకు కూడా తెలుసు. హరీష్ రావు పంపించింది, డబ్బులకు అమ్ముడు పోయింది.
మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్కు ఏం ఆశించి వచ్చారు?
మేము ఏం ఆశించలేదు సార్. మా ఊరు డెవలప్ అవ్వాలి, ఐలన్నతోని నేను ఈ సంవత్సరం సర్పంచ్ కావాలి, నా ఊరు డెవలప్ చేసుకోవడానికి వచ్చినంత.
ఓకే సార్, ఇక్కడ గతంలో పరిపాలించిన సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది? డ్రైనేజీ వ్యవస్థ లేదు, మంచినీటి సౌకర్యం కూడా లేదంటున్నారు.
ఇప్పటికీ తెలుసుకోండి సార్, మా ఊర్లో సర్పంచ్ అనేటోడు ఏం పని చేసిండు చేయలేని పబ్లిక్ చెప్తారు, నేను చెప్పడం కాదు. ఎలాంటి పనులు చేయలేదు. అసలు సర్పంచ్ అంటే కూడా ఎవరు కూడా తెలియదు. వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు పెట్టుకున్న మనిషిని రెండు టైంలు.
అతని పైన కేసులైనాయని కూడా తెలుస్తుంది సార్. భూములు అమ్ముకుండు కేసులు అయినాయి అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
లేదు సార్, సార్ అది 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 మొత్తం వాడు తప్పుడు ప్రచారం సార్. అది వాడు అన్ని లేనిపోని చిల్లర దందాలు చేసుకొని భూములు అమ్ముకొని డబ్బులు ఇచ్చిన వాళ్ళ మీద అందరి మీద నోటీసులు పంపినాడు. అప్పులు తీసుకొని సర్పంచ్ని ఏ విధంగా అయినా మీకు ఇస్తా వ్యాపారం చేస్తున్నా అని చెప్పి అప్పులు తీసుకొని అవన్నీ అందరికీ కోర్టు ద్వారా నోటీసులు పంపిండి, డబ్బులు ఇవ్వకుండా.
ఓకే సార్, మీకు కూతవేటు దూరంలో ఉన్న యాదగిరి గుట్ట డెవలప్మెంట్ మొత్తం కూడా మాజీ ముఖ్యమంత్రి చేసిన అభివృద్ధి అంటున్నారు సార్. బీర్ల ఐలయ్య వచ్చిన తర్వాత ఆ టెంపుల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అంటున్నారు.
ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు సార్.
ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు కూడా ఆయన కొన్ని కొన్ని జాగాలలో ఆయన కారు గుర్తేసుకుంటే తీసేసి ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు కూడా చూసుకోవచ్చు ఎవరైనా టీఆర్ఎస్ నాయకులు ఉంటే, తెలియని వాళ్ళు ఉంటే. సెకండ్ తిరుపతి అభివృద్ధి కావాలని సీఎం రేవంత్ ఆధ్వర్యంలో
ఓకే సార్, బీర్ల ఐలయ్య గారు మంత్రి పదవి ఆశిస్తున్నారని తెలుస్తుంది సార్. మంత్రి పదవికి అర్హుడా?
మంత్రి పదవి బీ బీసీలో ఎవరు లేరు కాబట్టి మంత్రి పదవి రావాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్.
బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
బీసీ వర్గీకరణ పైనే మాకు మా బీర్ల ఐలన్నకు మంత్రి పదవి వస్తే మాకు ఇంకా డెవలప్మెంట్ బాగా అవుతుందని మేము కోరుకుంటున్నాం సార్.
ఓకే సార్, బీసీ కులగణన మొత్తం తప్పుల తడక ఉందని చెప్పేసి తీన్మార్ మల్లన్న ఆ నివేదికకు నిప్పు పెట్టడం జరిగింది. అది మీ పార్టీ అతనే కదా, ఎందుకు ఆ తప్పు నివేదిక ఇవ్వాల్సి వచ్చింది కాంగ్రెస్ పార్టీ?
అది ఇవాళ ఆయన కావాలని కక్షపూర్వకంగా చేస్తున్నాడు సార్. బీ ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన ఆయన గెలిచిండు అని చేసిండు. ఇవాళ కక్షపూర్వకంగా సీఎం రేవంత్ రెడ్డిని అన్ని అగాఢమైన బూతులతోటి అన్ని వ్యభిచారం మాటలు మాట్లాడుతున్నాడు ఆయన. అది తప్పు. ఏ పరిపాలన చేయలేదు.
తీ
నలభై రెండు శాతం ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాకనే చేసింది. అది
ఓకే సార్, తీన్మార్ మల్లన్నను రేవంత్ రెడ్డి తూలిండు, రేవంత్ రెడ్డి ఇలా మాట్లాడమని చెప్తున్నారని చెప్పేసి అంటున్నారు సార్. కొంతమంది రెడ్డిల మీద కక్షతోటి అలా చేపిస్తున్నది అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
అది అది రేవంత్ రెడ్డి చెప్పలేదు, అదంతా కేసీఆర్ కేసీఆర్తోనే అవుతుంది అది. ఆయన కేసీఆర్ తొత్తు
ఓకే సార్, ఇక్కడ చాలామందికి రైతు బంధు కానీ రుణమాఫీ కాలేదు, రైతు బంధు పడలేదు, వంద ఐదు వందల బోనస్ కూడా రాలేదంటున్నారు సార్ ఈ ఊరి గ్రామ ప్రజలు.
సార్.
దీనికి దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
సార్ వందకు వంద శాతం బోనస్ సన్నవడ్లకు బోనస్ గవర్నమెంట్ ఖచ్చితంగా ఇచ్చింది. కావాలంటే రైతు బంధు రావాలే, ఇది నిజము. రైతు రుణమాఫీ కాలేదు అంటే రైతు రుణమాఫీ కూడా అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయింది. రైతు భరోసా అంటే నేను ఇవాళ స్టార్ట్ అయింది సార్, మూడు ఎకరాల వరకు కంప్లీట్ అయిపోయింది.
ఓకే సార్, ఇక్కడ ఆరు గ్యారంటీలు ఏ విధంగా అమలు అవుతున్నాయి సార్?
ఆరు గ్యారంటీలు అమలవుతున్నాయి సార్. ఉచిత బస్సు ఓకే అయింది, గ్యాస్ ఓకే అయింది, ఇందిరమ్మ భరోసా ఓకే అయింది, ఇందిరమ్మ భరోసా ఓకే అయింది, ఇంకోటి కూడా అయింది సార్. మొత్తం ఇప్పుడు ఐదు గ్యారంటీలు ఓకే అయిపోయింది.
ఉచిత బస్సు ఉపయోగం లేదు, అది ఉద్యోగస్తులకే ఉపయోగపడుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన మీరేం చెప్తారు?
ఇప్పుడు దాన్ని గవర్నమెంట్ ఆలోచన చేసి ఉచిత బస్సు ప్రయాణించి కాకపోతే రేటు తగ్గిస్తే బాగుంటుందని మా అభిప్రాయం సార్.
ఓకే సార్, ఇక్కడ గత తొమ్మిది సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ పరిపాలన ఈ గ్రామ పంచాయతీ ఎలాంటి డెవలప్మెంట్ చేసుకుంది?
ఎలాంటి అభివృద్ధి కాలేదు సార్. గొంగిడి సునీత పది సంవత్సరాల్లో ఎప్పుడు వచ్చింది, మాకు మహిళలకు సీసీ పోస్తున్నది, సీసీ పోయలేదు, ఎలక్షన్లు అయిపోయినా ఆయన ముఖం కూడా చూపించలేదు.
ఓకే సార్, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు ప్రజాసేవను వదిలేసి భూ కబ్జాలకు లేవనెత్తుతుండ్రు సార్. ఈ భూ కబ్జాలని మొన్న మాజీ ఎమ్మెల్యే గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి జరగడం చెప్పడం జరిగింది. ఈ ఎంతవరకు వాస్తవాలు?
అవన్నీ తప్పుడు ప్రచారాలు సార్. కావాలని టీఆర్ఎస్ వాళ్ళు ఇవన్నీ కల్పించుకుంటారు, లేనిపోనని కల్పనలు పెట్టి అన్న మీద బీర్ల ఐలయ్య మీద చూపించాలని చూపిస్తారు. అవన్నీ తప్పుడు ప్రచారాలు. ఆయనకు అంతా కూడా అవసరం లేదు.
ఓకే సార్, మోటకొండూరు మండలం కొత్తగా ఏర్పడిన మండలం సార్. ఈ తొమ్మిది సంవత్సరాల ఎలాంటి డెవలప్మెంట్ చేశారు సార్?
ఎలాంటి జరుపు డెవలప్మెంట్ కాలేదు సార్. ఈ బీఆర్ఎస్ పాలన ఏమున్న వాళ్ళు కావాల్సిన వాళ్ళు వాళ్ళు దండుగులు దోచుకురు తప్ప, వాళ్ళు నిధులు సంపాదించుకోరు తప్ప ఏ అభివృద్ధి ఊరు కూడా ఏ మండలం కూడా అభివృద్ధి కాలేదు. ఇప్పటికీ మోటకొండూరులో పోలీస్ స్టేషన్ లేదు, మండల ఆఫీస్ లేదు, ఆడ తినని కూడా ఊర్లో తిండి కూడా దొరకదు సార్. ఒక హోటల్ అభివృద్ధి కూడా లేదు మోటకొండూరులో.
ఎందుకు అంత వెనకబడిపోవడానికి గల కారణాలు ఏంటి?
అంతా బీఆర్ఎస్ పరిపాలన సార్, అంతా బీఆర్ఎస్ పరిపాలన. వాళ్ళు అనుకున్న వాళ్ళు వాళ్ళు ఎక్సలెంట్గా మన పందికొక్కులాగా బలిచిరు సార్. వాళ్ళు
ఓకే సార్, ఈ ఊర్లల్లో మొత్తం చూసుకుంటే బెల్ట్ షాపులు బీభత్సంగా గల్లీకి నాలుగైదు ఉన్నాయి సార్. వాటి నిర్మూలన కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
దానికి మొత్తం అరులు మొత్తం కేసీఆర్ ప్రభుత్వం. వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చిర్రు, అమ్ముకోమని వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చారు సార్.
ఇప్పుడు
కేసీఆర్ ప్రభుత్వమే మొత్తం గల్లి గల్లికి బెల్ట్ షాప్ బీర్ అమ్ముకొని వాళ్ళే ఇచ్చారు అనుమతులు.
ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా సార్, ఆ నిర్మూలన కోసం మీరు ఎలాంటి ప్రయత్నం చేస్తారు?
చేస్తాం సార్, మేము పెద్దల ఆశీర్వాదం తీసుకొని దాన్ని నిబంధన ఖండిస్తాం.
ఓకే సార్, ఇక్కడ శాంతి భద్రతలు గత ప్రభుత్వంలో చాలా మంచిగా ఉన్నాయి. సిటీ ముందు గారు తీసుకొచ్చిండు మాజీ ముఖ్యమంత్రి అని అన్నారు సార్. ఇప్పుడు వచ్చిన కాంచి ఎక్కడో కాడ రోజుకొకటి మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి అంటున్నారు సార్, ఇది ఎంతవరకు వాస్తవం?
కొన్ని అక్కడక్కడ చేస్తున్నారు సార్, కొంత నిజము జరుగుతుంది, కొంత అబద్ధాలు కూడా చూపిస్తున్నారు. అది ప్రభుత్వం ఆలోచన చేసి దాన్ని ఖండించాలని కోరుకుంటున్నాం సార్.
ఈ మోటకొండూరు మండలం మొత్తం కూడా మీరు రేపు రానున్న ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలవబోతున్నారు?
మొత్తం గెలుస్తాం సార్, మొత్తం కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు ఉంటే అన్ని సీట్లు బరాబర్ గెలుస్తుంది.
ఓకే సార్, ఈ విలేజ్లో స్పెషల్ ఆఫీసర్లు తెలవని వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. స్పెషల్ ఆఫీసర్ అంటే ఎవరో కూడా తెలియని ప్రజలు ఉన్నారు ఇక్కడ. ఎందుకు ఎన్నికలు జరుగుతలేవు? ఈ స్పెషల్ ఆఫీసర్ల ద్వారా అభివృద్ధి మొత్తం కూడా కుంటుపడుతుంది అంటున్నారు సార్. ఎక్కడ జాప్యం జరుగుతుంది?
ఏమన్నా పైనుంచే సార్ లోపం జరిగేది, పైనుంచే, అధికారుల నుంచే.
ఇప్పుడు రానున్న ఎన్నికలలో ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఎందుకంటే ఒక ఓటు అంటే బిర్యానీ, మందు, డబ్బులు ఇవి ఇస్తేనే ఓటేస్తున్నారు సార్. ఆ నిర్మూలన కోసం ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు మీ పార్టీ తరఫున?
మేము ఈసారి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మా బీర్లైన ప్రభుత్వంలో మందు అభివృద్ధి కార్యక్రమాలు చూపిస్తాం తప్ప ఈ డబ్బులకు మందుకు పబ్లిక్ను లోపరచం సార్. అభివృద్ధి పనులు చూపించి ఓట్లు అడగడానికి మేము పబ్లిక్ ముందుకు పోతుంది, మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఫైనల్గా మీరు ఓటర్ల కంటే ఇక్కడ గెలుస్తున్నారు ప్రజా ఓట్లుతో మెప్పు పొంది ఎక్కడ హైదరాబాదు ఎక్కడెక్కడనో ఉంటున్నారు సార్. గెలిచిన తర్వాత తర్వాత భార్యలు గెలిచిన కాడ భర్తలు కూడా పెత్తనం చేస్తున్న చూసుకుంటూ వస్తాం సార్ ఆ రోజులు. ఇప్పుడు అట్లాంటిది కాకుండా మీ ప్రభుత్వంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అలా జరగకుండా?
మేము మంచి ఆలోచనతోటి మంచి గుణగణాలతోటి అటు సీఎం అభివృద్ధి కోసము మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి కోసం మంచి పనులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
ఓకే సార్, రేపు ఈ దిలాపూర్ ప్రజలు గొల్లెల అంజయ్య గారికి ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు?
నేను అభివృద్ధి చేసే ఇదివరకు కూడా పదేళ్ల ముందు కూడా మా ఊర్లో మంచికి చెడుకు ప్రతి ఒక్క దానికి ఆపద కాదుకుంటున్నా. రేపు ఇంకా సేవా కార్యక్రమంలో ముందు పోనీకి నేను సిద్ధంగా ఉన్నా కాబట్టి దానికోసం నేను అడుగుతా, ఓట్లు అడుక్కొని పబ్లిక్ని గెలిపించుకొని నేను ఓట్లు వేయించుకొని గెలవడానికి నేను సిద్ధంగా ఉన్నా సార్.
ఓకే సార్, పదవుల కోసమే పార్టీ మారి వచ్చిందని చెప్పేసి ఇక్కడున్న కొంతమంది నాయకులు అంటున్నారు సార్, మీరు దాన్ని మీరు ఏ విధంగా నిర్ణయిస్తారు?
లేదు సార్, ఇప్పటికీ టీఆర్ఎస్ వాళ్ళతో రెండు సార్లు కూడా ప్రభుత్వం ఉన్నా కానీ నేను కొద్ది ఏళ్ళ తోడుతో ఓడిపోయినా. నేను అప్పటి నుంచి కూడా అదే విధంగా ఉన్నా, ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటా.
సార్, ఫైనల్గా ఓటర్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఓటు అనేది చాలా విలువైంది సార్. ఓటు అమ్ముకుంటున్నారు మొత్తం కూడా.
అవును సార్,
ఓటు అమ్మకుండా ఎలాంటి సర్పంచ్ని ఎన్నుకుంటే బాగుంటుంది, ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలి ప్రజలు, గ్రామస్తులు?
నేను నేను అదే చెప్తున్నా సార్, మా గ్రామ ప్రజలందరికీ స్వచ్ఛమైన స్వచ్ఛందంగా ఎన్నుకోండి, మీకు సేవా కార్యక్రమం అందించడాన్ని ఎన్నుకోరని నేను కూడా చెప్తున్నా sir.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి.
Thank you sir.